హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయే హల్వా చూపిస్తున్నానండి. రవ్వ కేసరి చాలా చాలా బాగుంటుంది. ఈ కొలతలతో చేస్తే తప్పకుండా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులో నెయ్యి వేసుకోవాలండి. నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ రవ్వ కేసరిలో నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది. నేను నాలుగు టేబుల్ స్పూన్ల రవ్వ కేసరి వేసాను. ఇవి హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. బాదం పప్పు, జీడిపప్పు, గుమ్మడి గింజలు వేసుకోవాలి. మీకు నచ్చినవి వేసుకోవచ్చు. ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఖర్జూర, ఎండు ఎండు ద్రాక్ష వేసుకోవాలండి. ఇవి మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఒక అరకప్పు ఉంటే సరిపోతుంది. ఎంత బాగా ఉంటే అంత బాగుంటాయి డ్రై ఫ్రూట్స్. చూసారా, ఇలా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇవన్నీ ఇలా పక్కకు తీసుకున్న తర్వాత అదే కప్ అదే ప్యాన్లో రవ్వ తీసుకోవాలండి. చూసారా, ఈ కప్పుతో ఒక కప్పు రవ్వ వేసుకోవాలి. సూజీ రవ్వ, ఉప్మా రవ్వ ఇవి వేసుకొని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మాడకుండా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మాడిపోతే అస్సలు టేస్ట్ ఉండదు కాబట్టి చిన్నగా కుక్ చేసుకోవాలి. మనం అది కుక్ అవుతున్నప్పుడు పక్కన బాయిల్ వాటర్ బాయిల్ చేసుకోవాలండి. మనకు ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల వాటర్ వేసుకోవాలండి. అప్పుడైతేనే చాలా చాలా బాగా వస్తుంది రవ్వ కేసరి. చూసారా, ఇలా నాలుగు కప్పుల వాటర్ వేసుకొని అందులో కేసరి ఫుడ్ కలర్ వేస్తున్నా నేను. తర్వాత మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే వేసుకోవచ్చు, నేను ఉంది కాబట్టి వేస్తున్నా. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. దీనివల్ల చాలా చాలా ఫ్లేవర్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. అందులోనే ఇలాచీ కూడా వేసుకొని దంచి వేసుకోవాలి. అవి అలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఇది కలుపుతూ ఉండాలండి, మాడకుండా చూసుకోవాలి. ఇది మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకున్న వాటర్ కొద్ది కొద్దిగా వేసుకొని ఉండలు ఏమి కట్టకుండా అందులో వేసేసుకోవాలి. ఇవి కలుపుతూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి, ఎందుకంటే వాటర్ మీద పడతాయి, చిల్లుతాయి కాబట్టి ఉండలు ఏమీ లేకుండా చూసుకొని వేసుకోవాలి.
మనకి కేసరి రవ్వ కేసరికి కుంకుమ పువ్వు వేసాం కదా, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. ఇదంతా ఇలా ఉడికిన తర్వాత మనకి చక్కెర వేసుకోవాలండి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. ఇదంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. మనం చక్కెర వేసి వేయంగానే లిక్విడ్ లాగా వస్తుంది, కొంచెం చక్కెర కరుగుతుంది కాబట్టి. ఇదంతా దగ్గరికి అయ్యే వరకు కొంచెం కలుపుకోవాలి. మరీ దగ్గరికి అయ్యే వరకు ఉంటే గట్టిగా అవుతుంది కాబట్టి ఇలా లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అందులో వేసేసుకోవాలండి. కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఇందులో నెయ్యి ఎంత ఎంత బాగా ఉంటే అంత బాగుంటుంది. మీకు కావాలంటే ఒక కప్పు రవ్వకి ఒక కప్పు నెయ్యి అయినా వేసుకోవచ్చు, అప్పుడైతే ఇంకా బాగుంటుంది. నేను మొత్తం ఐదు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసాను. ఫస్ట్ నాలుగు స్పూన్లు వేసాను, తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ వేసాను, ఐదు స్పూన్ల నెయ్యి వేసాను. అంతే అండి. అలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయే రవ్వ కేసరి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ కొలతలతో చేయండి, తప్పకుండా చాలా చాలా బాగుంటుందండి. ఈ వినాయక చవితికి ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thanks for watching. Bye bye.